ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన విధంగా గ్రామాల్లో నివసిస్తున్న అర్హులైన పేద ప్రజలకు మూడు సెంట్లు స్థలాలు, పట్టణ ప్రాంతంలో నివసిస్తున్న పేద ప్రజలకు రెండు సెంట్ల స్థలాలు ఇవ్వడం జరుగుతుందని కర్నూలు రూరల్ మండలం ఎంఆర్ఓ టీవీ రమేష్ బాబు వెల్లడించారు. ఈరోజు బీతాండ్రపాడు గ్రామస్తులతో కలిసి టీడీపీ నాయకులు పేరుపోగు పెద్ద లక్ష్మణ ఎంఆర్ఓ రమేష్ బాబును కలిసి ఇళ్ల స్థలాలు లేని పేద ప్రజలకు ఇవ్వాలని కోరుతూ శాల్వా కప్పి పూలమాలలు వేసి స్వీటును అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు పేరుపోగు పెద్ద లక్ష్మణ మాట్లాడుతూ నాడు సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఏడు నందు రెండు వేల పదమూడున పొజిషనల్ పట్టాలు ఇచ్చారని, పదమూడేళ్లు ఏళ్ళు అవుతున్నా కొలతలు వేయలేదని, నెంబర్రాలు పాతలేదని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన విధంగా బీతాండ్రపాడు గ్రామంలో కొత్తగా వెలిసిన పద్నాలుగో వార్డులలో పదిహేను వందల మంది అర్హులుగా ఉన్న పేద ప్రజలకు మూడు సెంటు మూడు సెంట్లు ఇంటి స్థలాలు పట్టాలు మంజూరు చేయాలని పేరుపోగు పెద్ద లక్ష్మణ కోరారు.
సరే సరే, మీరు ఆ పక్క మీరు ఆ పక్క అతను సార్ ఎనుకో ఎనుకో.
అవతలకే పోవాలి.
కర్నూలు మండలం తహసీల్దార్ గారికి మేము బీతాండ్రపాడు గ్రామం తరపున పెద్ద మనుషుల బృందం మేమంతా కూడా వచ్చి కలవడం జరిగింది. గతంలో రెండు వేల పదమూడులో ఇచ్చినటువంటి రెండు వందల డెబ్బై ఏడు సర్వే నంబర్లో పదమూడు వందల మంది దాకా పొజిషన్ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని కూడా తెలియజేశాం. మరి వెంటనే వాటిపైన రాళ్ళు పాతించడానికి మరి చొరవ తీసుకోవాలని చెప్పేసి కూడా కర్నూలు మండలం తహసీల్దార్ గారిని కూడా మరి తెలియజేయడం జరిగింది. మరి అంతేకాకుండా దీనికి గురువారం రోజున మన నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి పెద్దలు గౌరవనీయులు డి విష్ణువర్ధన్ రెడ్డి గారు మన గ్రామానికి వస్తున్నారు. ఈ యొక్క పట్టాల విషయమై మరి కూలంకషంగా చర్చించి వాటికి న్యాయం చేకూరుస్తానని చెప్పేసి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా బొగ్గుల దస్తగిరి కోడుమూరు ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. ఆయన కూడా మరి మన పెద్ద ఆయన రెడ్డి గారు అందరి సమక్షంలో మేమంతా కూడా వస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి వీటిపైన ఎటువంటి ఇబ్బందులు లేకుండా త్వరగా త్వరగా పేదలకందరికీ సంక్షేమం కల్పించే విధంగా మంచి ప్రభుత్వానికి కూడా పేరు వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు కూడా మనకు మనకు గ్రామ స్థాయి వాళ్ళకు మూడు సెంట్లు, మరి కొత్తగా మరి పట్టణవాసులకు రెండు సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టించే నిర్మాణం చేసి వారికి సంక్షేమం కోరుకుంటున్నాడు. మరి దానికి ఖచ్చితంగా చేయూతను అందించాలి ప్రజాప్రతినిధులు, మరి ప్రభుత్వ అధికారులు, యంత్రాంగం అని చెప్పేసి కూడా జిల్లా కలెక్టర్ గారిని కూడా మేము కోరడం జరిగింది. ఆయన కూడా స్పందించారు కాబట్టి మాకు సానుకూలంగా స్పందించినారు అధికారులు, యంత్రాంగం, ప్రజాప్రతినిధులు. గతంలో నిర్లక్ష్యం చేయడం వల్లనే ప్రజాప్రతినిధుల వల్ల మాకు ఆలస్యం జాప్యమైంది. ఇప్పుడు వెంట వెంటనే స్పందిస్తున్నారు ప్రజాప్రతినిధులు. మరి బొగ్గుల దస్తగిరి గారు, మరి మన నియోజకవర్గ బాధ్యులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, తర్వాత మన తహసీల్దార్ గారు, అందరు కూడా సహ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరు సహకరిస్తూ మరి దీన్ని పదమూడేండ్ల నుంచి సమస్య సాల్వ్ చేయలేకున్నారు ఎందుకని చెప్పేసి చర్చించుకుంటున్నారు. దీన్ని ఖచ్చితంగా ఆశతో ఎదురు చూస్తున్నారు గ్రామస్తులంతా, పట్టాదారులు పదమూడు వందల మంది. ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం చేకూర్చే విధంగా ఈ యొక్క అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు కదిలి వస్తున్నారు. మరి గురువారం మన పెద్ద ఆయన విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా మన గ్రామానికి వస్తున్నారు ప్లాట్ల దగ్గరికి. మరి అందరూ కూడా సహకరించి మరి ఆయన ఆయనకు కూడా మనం ఖచ్చితంగా అన్నదండలుగా ఉండాలని చెప్పేసి పట్టాదారులను, గ్రామస్తులను కూడా కోరుతున్నాం. ఆయన కుమారుని పేరుని ఖచ్చితంగా మేము నిలబెట్టుకోవాలని చెప్పేసి కూడా ఆశిస్తున్నాం. దానికి కూడా పర్మిషన్ కూడా మంజూరు చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులను అయితేనేమి అందరినీ కూడా మేము కోరుతూ మా యొక్క గ్రామం తరపున పెద్ద మనుషులు కూడా వచ్చారు. అందరి కోరిక కూడా మరి నెరవేర్చే విధంగా మా అధికారులు మాకు పర్మిషన్ మంజూరు చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం.